Trainee IAS officer Pooja వ్యవహారం ఇప్పుడు అనేక మలుపులు తిరుగుతోంది. ఫేక్ సర్టిఫికెట్లతో మెడిసిన్ చదివినట్టుగా ఆరోపణలు గుప్పమంటున్నాయి. అయితే తనపై వచ్చిన ఆరోపణలన్నీ విచారణలో తేలిపోతాయని అంటున్నారు పూజ. ఇదిలా ఉంటే తప్పుడు ఆధారాలతో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ పొందినట్టుగా ఇప్పుడు ఆరోపణలు గుప్పమంటున్నాయి. అందుకు అధికారులు కూడా విచారణకు సిద్ధపడటం ఇక్కడ గమనించాల్సిన విషయం. PUJA KHADKER అడ్డదారుల్లో ఐఏఎస్ ఉద్యోగం సంపాదించారని పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ఉన్నతాధికారులు ఇమ్మీడియట్గా ఆమెపై చర్యలు చేపట్టారు. ఇక ఆమె ట్రైనింగ్ను కూడా పూర్తిగా నిలిపేశారు. ముస్సోరిలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్కు వచ్చి రిపోర్టు చేయాల్సిందేనంటూ ఆర్డర్స్ జారీ చేశారు. ఇక అధికార దుర్వినియోగం, యూపీఎస్సీకి తప్పుడు అఫిడవిట్ సమర్పించడం వంటి ఆరోపణలతో PUJA KHADKER గత కొన్ని రోజులుగా వార్తల్లో ప్రముఖంగా నిలిచారు. మహారాష్ట్రలోని జిల్లా శిక్షణ కార్యక్రమం నుంచి పూజా ఖేడ్కర్ను రిలీజ్ చేస్తున్నట్టుగా ఆ జనరల్ అడ్మినిస్ట్రేషన్ విభాగం ఒక ప్రకటన కూడా జారీ చేసింది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఆమె సమర్పించిన ధృవీకరణ పత్రంలో ఆమె తనకు దృష్టి లోపం ఉన్నట్టుగా పేర్కొంది. దాంతో ఆ అంశం మీద ఇప్పుడు దర్యాప్తు జరుగుతోంది. మొత్తం మీద చూస్తే PUJA KHADKER వ్యవహార శైలి మీద కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. ఆమెను పూనా నుంచి వాసింకు బదిలీ కూడా చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆమె శిక్షణను కూడా పూర్తిగా నిలిపివేశారు. ఇక విచారణలో అన్ని విషయాలు తేలాల్సి ఉంది.